అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం 60వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. కొడుకుని మీద కూర్చోపెట్టుకొని శుభ చేతిని పట్టుకొని get ready for our new life puppy. నీతో లైఫ్ షేర్ చేసుకోవడానికే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నానే. మరుసటి రోజు డిశ్చార్జ్ చేయగానే మెడిసిన్ తీసుకొని శుభను దేవును తీసుకొని కార్ని అపార్ట్మెంట్ ముందు ఆపుతాడు. మనసులో అక్కడికి వెళ్ళాలని ఉన్నా కూడా వేద్ని అడగలేక సైలెంట్గా ఉన్న శుభ తను అనుకున్న ప్లేస్కే రావడంతో నవ్వి కిందకు దిగుతుంది. శుభ తనతోనే ఉందని వేద్ చెప్పడం వల్ల నిశ్చింతగా ఉన్న అమిత్ అంకుల్, కల్పన ఆంటీ దేవ్ మాటలకు అలవాటు పడటంతో వెలితితో ఉంటారా ఇద్దరు. ఇప్పుడు గుమ్మంలో ఉన్న శుభ వేద్ను ఆనందం ఆశ్చర్యంతో చూస్తూ ఉంటే దేవ్ వేద్ చేతుల నుండి కిందకి జారి గ్రాండ్పా అని వెళ్ళి అమిత్ అంకుల్ కాళ్ళని చుట్టుకుంటాడు. దేవ్ బంగారం అంటూ ఎత్తుకొని ఇద్దరు ముద్దాడుతూ రండి బాబు అని అంటారు. శుభ తలకి కట్టు చూసి కంగారుగా క్యా హువా బేటీ అని అంటే కుచ్ నహీ మౌసీమా, చిన్న యాక్సిడెంట్ అని అంటాడు. యాక్సిడెంటే అని నమ్మడంతో కాస్త కుదుట పడతారు. అంకుల్, ఈరోజు ఈవినింగ్ వైజాగ్కి శుభని నా కొడుకుని తీసుకుని వెళ్ళిపోతున్నాను. మీరు లేకుంటే తన పరిస్థితి ఏంటో కూడా నేను ఇమాజిన్ చెయ్యలేను. దానికి తల్లిగా మీరు ప్రేమని పెంచితే తండ్రిగా ఒక సెక్యూర్ ఫీలింగ్ని పెంచారు మీరు. దీనికి thanks చెప్పి మీరు చేసింది తక్కువ చేయలేను. అందుకే నా నుండి మీకు ఒక చిన్న గిఫ్ట్ అని ఆ ఫ్లాట్ ఒరిజినల్ డాక్యుమెంట్స్ని ఇస్తాడు వేద్. కంగారుగా ఆ పేపర్స్ని వేద్ను కూడా మార్చి మార్చి చూస్తూ వద్దు బాబు, శుభ మాకెప్పుడు బేటీనే, నువ్వెప్పుడు మాకు జమాయివే, ఇంకా దేవ్ మా బంగారం. మీరు వెళ్ళిపోతుంటే బాధగా ఉన్న ఒక ఆడపిల్ల తల్లిదండ్రులుగా ఇదే మేము కోరుకునేది. ఇకనైనా మీరు పడిన బాధలన్నీ మర్చిపోయి సంతోషంగా ఉంటే అదే చాలు మాకు శుభ అని కల్పన ఆంటీ ఒక పట్టు చీర వెండి కుంకుమ భరిణ ఉన్న పళ్ళెం ఇస్తూ కుంకుమ బొట్టు పెట్టి తీసుకోమ్మా అని అంటుంది. మోసీమా నేను తీసుకోలేనని శుభ అంటే కాదనకు, మెట్టింటికి వెళ్తున్నప్పుడు పుట్టింటి నుండి ఇవ్వడం ఆనవాయితీ. శుభ ఇంకేం మాట్లాడకుండా తీసుకుంటే వేద్కు సొంత కూతుర్ని హింసలు పెట్టిన తండ్రి శారద గుర్తొస్తే ఏ బ్లడ్ రిలేషన్ లేకున్నా ఇంతలా శుభను దేవును రిసీవ్ చేసుకోవడం అతనికి ఎంతో నచ్చుతుంది. వాళ్ళని చూస్తూ వేద్ మీరు ఎప్పుడైనా సరే వైజాగ్ రావచ్చు, మీరు కూడా నా ఫ్యామిలీని, ఆ విషయం మర్చిపోవద్దు. ఏ ప్రాబ్లం వచ్చినా అల్లుడిలా కాదు కొడుకులా ముందుంటానని భారమైన హృదయంతో వీడ్కోలు పలికితే ఆ పసివాడికి అలవాటు పడిన ఆ ఇద్దరి ప్రాణాలు ఇప్పుడు వదిలి వెళ్తూ ఉంటే ఎంతగానో తల్లడిల్లిపోతాయి. శుభకి కష్టాల్లో ధైర్యం చెప్తూ తనకు తోడుగా ఉన్న విన్నీ కూడా అక్కడే ఉంటే తనకు ఇవ్వాల్సిన అమౌంట్ ఫోన్ నుండి పే చేస్తూ ఉంటే వద్దు బాబీ అని వినీ అంటే శుభ అలా అనుకంటూ మనీ పే చేస్తుంది. వెళ్ళొస్తాను అని అని శుభ కన్నీటితో అంటే, రోమత్ బాబీ, నేను చెప్పాను భయ్యా వచ్చి నిన్ను తీసుకొని వెళ్తాడని, నీ కష్టాలన్నీ తీరిపోయాయి, భయ్యాతో నువ్వు సంతోషంగా ఉండు బాబీ, అప్పుడప్పుడు మమ్మల్ని మర్చిపోకుండా ఫోన్ చేస్తుండని విని దేవుని ముద్దాడి బాయ్ దేవ్ అని అంటుంది. బాయ్ విన్ని, నేను డాడీ మళ్ళీ వస్తామని హామీ ఇస్తాడు దేవ్. అందరికీ సెండ్ ఆఫ్ ఇచ్చి ఫ్లాట్ నుండి కార్ దగ్గరికి వస్తే కామేష్ తండ్రి తలదించుకొని వేద్కు ఎదురుగా నిలబడి చేతులు జోడిస్తారు. ఆయన్ని శుభ అంకుల్ మీ తెప్పేమీ లేదు, ఇలా చేయకండని అంటే, నహీ బేటీ, కొడుకు తెగించాడని తెలుసు కానీ ఒక ఒంటరి ఆడపిల్ల మీద పశువులా పడి అఘాయిత్యం చేసేలా బరితెగించాడని తెలుసుకోలేకపోయాను, మాఫ్ కీజియే వేద్ సాబ్ అని ఆయన అంటే వేద్ జోడించిన ఆయన చేతుల్ని కిందకు దించి కొడుకి అయిన గాయాల కంటే ముందు అతని బుద్ధిని త్వరగా మానేలా చూసుకోండని శుభ కోసం డోర్ ఓపెన్ చేస్తే తను కూర్చొని దేవుని ఒళ్ళో కూర్చోబెట్టుకుంటుంది. వేద్ కార్ని అక్కడి నుంచి నేరుగా ఆఫీస్కే తిప్పుతాడు. ప్రయు ఇప్పుడు ఆఫీస్కి ఎందుకు అని శుభ అంటే, ఇంకా ఇక్కడ తేల్చాల్సిన లెక్కలు కొన్నున్నాయి పప్పి అని సైడ్ స్మైల్ ఇచ్చి కార్ని ఆఫీస్ సెల్యులార్లో ఆపి దిగు అని అంటాడు. శుభ వేద్ని అయోమయంగా చూసి కార్ దిగితే షర్ట్ని కిందకి లాక్కొని షేడ్స్ పెట్టుకొని my చాప్ వెళ్దామా అని దేవును చూస్తూ అంటే ఓకే డాడ్ అని చేతులు చాపితే ఒక్క చేత్తో దేవుని ఎత్తుకొని మరో చేత్తో బొమ్మల అక్కడే నిలబడి ఉన్న శుభ చేయి పట్టుకొని లోపలికి లాక్కొని వెళ్తాడు వేద్. శుభ చేయి ఒక చేత్తో పట్టుకొని దేవుని ఎత్తుకొని రాయల్గా వాక్ చేస్తూ వస్తున్న బాస్ను చూసి అంజలితో సహా అందరూ లేచి నిలబడి నోరెళ్ళబెట్టి చూస్తూ ఉంటే, all of you listen carefully, she is my wife Mrs Shubhana Priyansh and he is my son Dev Priyansh. త్వరలో అఫీషియల్గా మా ఘనంగా మా ప్యాలెస్లో జరుగుతుంది వివాహం, అందరూ రావాలని చెప్పి ఇంకా షాక్లోనే ఉన్న శుభ చేయి పట్టుకొని తన క్యాబిన్కు తీసుకెళ్ళిపోతాడు వేద్. ఆఫీస్లో అందరూ చెవులు కొరుక్కుంటుంటే అంజలి మేడంకైతే ఫ్యూజ్ కొట్టినట్లుగా అవుతుంది. ఇన్ని రోజులు తన కింద 70,000 కోసం పనిచేసిన శుభన కోట్లకు అధిపతైన వేద్కు భార్య అని తెలిసి నోటి మీద చేసుకుంటుంది. డోర్ని క్లోజ్ చేసి దేవుని కిందకు వదిలితే వాడు క్యాబిన్ మొత్తం బొంగరంలా తిరుగుతూ డాడీ నీ ఆఫీస్ భలే ఉందని బయట చూడ్డానికి వెళ్తే టేబుల్కు జారబడిన వేద్ ఏదో ఆలోచనలో ఉన్న శుభ నడుము పట్టుకుని దగ్గరికి లాగుతాడు. అతని ఛాతీ మీద ఆమె వాలితే ఎనర్జీ నిల్ పప్పి, కొంచెం ఎనర్జీ ఇవ్వవే నాకు అని వేద్ అంటే శుభకి అర్థం కాక బిత్తర చూపులు చూస్తూ ఉంటుంది. ఉష్ అని నిట్టూరుస్తూ అంత అమాయకంగా ఫేస్ని పెట్టకు పప్పి, ఇక్కడే సెకండ్ నైట్ అవుతుందని వేద్ అంటే టక్కున వేద్ని నెట్టేసి దూరం జరుగుతుంది శుభ. చిన్నగా నవ్వుకొని వేద్ మళ్ళీ ఆమెని దగ్గరికి లాక్కొని ఆమె పెదవుల్ని ఒకసారి స్మూత్గా లిక్ చేసి వదులుతాడు వేద్. ఈలోపు ఆఫీస్ మొత్తం రౌండ్ కొట్టిన దేవ్ కూడా రావటంతో దేవుని ఎత్తుకుని ఏంటి నా బంగారం ఫేస్ ఎర్రబడిందని వేద్ అడుగుతాడు. డాడీ నాకు నచ్చని ఒక బ్యాడ్ బాయ్ ఇక్కడే ఉన్నాడు, I hate him, అక్కడి నుంచి పంపించేసేయని కోపంగా అంటాడు. ఎవరు దేవ్ అని శుభ దేవ్ ముందుకొస్తూ అనుమానంగా అడిగితే you know మమ్మా అని అంటూ డాడీ కమ్ చూపిస్తానని స్టాఫ్ ఉండే ఫ్లోర్ దగ్గరికి తీసుకెళ్లి ఇంతకు ముందు పార్కులో శుభ చేయి పట్టుకొని మొబైల్ నెంబర్ కావాలని అడిగిన అతన్ని చూపిస్తాడు దేవ్. సిస్టంలోకి తలదూర్చి శుభ బ్యాక్గ్రౌండ్ గురించి తెలియక మిస్బిహేవ్ చేసి తప్పు చేశానని టెన్షన్తో పట్టిన చెమటల్ని తుడుచుకుంటున్న అతని నొసలు ముడివేసి చూస్తూ వాడేం చేశాడే అని శుభని కోపంగా అడుగుతాడు వేద్. వేద్ కోపం ఒక ప్రళయాగ్ని తెలిసిన శుభ అదేం లేదులే ప్రేయు వదిలేసేయ్ అని శుభ నార్మల్ అంటుంది. Why are you lying మమ్మ? డాడీ అతను ఒక రోజు నేను మమ్మ పార్క్లో ఉంటే సేమ్ ఆఫీస్ అంటూ మమ్మతో బ్యాడ్గా మాట్లాడాడు. నేను విన్నాను. చేయి పట్టుకోవాలని చూసి నెంబర్ కావాలని కూడా అడిగాడు. మమ్మ ఫేస్ డల్గా అయితే నాకు కోపం వచ్చి గట్టిగా రాయితో కొట్టానని ఊసగుచ్చినట్లుగా మొత్తం చెప్పేస్తాడు బుడ్డ మిరపకాయ్. ఇంకొక మాట శుభ అడగకుండా నేరుగా వాడుండే సీట్ దగ్గరికే వెళ్ళి నిలబడతాడు వేద్. వేద్ తన వైపే వస్తుండడం చూసి శుభ నిజం చెప్పేసిందనుకుని సారీ సార్ అది అని అంటున్న మూతి పగులుతుంది. వేద్ కొట్టిన దెబ్బకు ముందర పన్ను రాలిపోతే కారుతున్న రక్తాన్ని చెయ్యి అడ్డు పెట్టుకుని నొప్పికి ఆ అని మూలుగుతాడతను. మిగతా స్టాఫ్ అబ్బురపోయి అలాగే చూస్తూ ఉంటారు. శుభకు ఎంబారసింగ్గా అనిపించడంతో అక్కడి నుంచి వేద్ క్యాబిన్కు వెళ్ళిపోతుంది. Dev daddy fight scenes హెచ్చి క్లారిటీతో చూశాడు కాబట్టి ఎగ్జైట్ అయిపోతూ సూపర్ డాడీ అని సూపర్ అని వేలు చూపిస్తాడు. వేద్ కొడుకుని చూసి నవ్వి వాడి తలకు దేవ్ కొట్టిన దెబ్బకు స్టిచెస్ పడి మార్కుగా ఉండిపోవడం చూసి బాగానే మిస్ అవ్వకుండా కొట్టావు బంగారం, కానీ ఇది సరిపోదంటూ అరచేత్తో వాడి చెంపని ఇంకొకటి పీకి పద అని ఎత్తుకొని తన క్యాబిన్కు వెళ్తే కణతలు రుద్దుకుంటూ కూర్చున్న శుభ కనిపించి దేవుని కిందకు దింపి ఏమైంది పప్పి, హెడేకా? టాబ్లెట్ తెప్పించనా? అవును, నీ వల్లే తలనొప్పి. ఇంతకు ముందు కాలేజ్ టైంలో నీ ఆవేశాన్ని చూసే భయపడేదాన్ని. ఇప్పుడు వీడిని చూస్తున్నా సేమ్ ఫీలింగ్. అసలేమనుకుంటున్నారు మీ ఇద్దరు? అతన్ని అంతగా కొట్టే హక్కు ఎవరిచ్చారు మీకు అని కోపంగా అడుగుతుంది శుభ. నా పెళ్ళాన్ని, వీడి అమ్మను నెంబర్ అడిగే హక్కు వాడికెవడిచ్చాడే? నెంబర్ అడిగినంత మాత్రాన అతని రక్తం కళ్ళ చూడాలా? Stop it శుభ. వీడు నా వెర్షన్. నాలాగే ఉంటాడు. నాలాగే పెరుగుతాడు కూడా. అసలు తనకేం సంబంధం లేనట్లు తండ్రి మొబైల్లో పర్సనల్ పిక్స్ని చూస్తున్న దేవుని చూసిన శుభ వేద్ని చూస్తూ వాడి వయసుకు వాడి కోపానికి అసలు ఏమైనా సంబంధం ఉందా ప్రయు అని దిగులుగా అంటుంది. ఆమెను దగ్గరగా లాక్కొని నీ ప్రాబ్లం ఏంటి పప్పి అని ముఖం మీద తారాడుతున్న ముంగుర్లను చెవి వెనక్కి సవరిస్తూ అడుగుతాడు వేద్. అతని గుండె మీద చెయ్యేసి వేద్ కళ్ళలోకి చూస్తూ నీ ఆవేశంతోనే మన మధ్య దూరం వచ్చింది ప్రయు, మర్చిపోయావా? వాడిని చూస్తుంటే నిన్ను చూస్తున్నట్టుగానే ఉంది నాకు. అదే నా భయం అని అంటుంది. వాడి కోపాన్ని ఎలా కంట్రోల్ చేయాలో నాకు తెలుసు. మరి నా కోపాన్ని ఎలా కంట్రోల్ చేయాలో నీకు తెలియదా అని ఆమెని ఇంటెన్స్డ్గా చూస్తూ అంటాడు వేద్. ప్రయు దేవున్నాడని శుభ ఇబ్బందిగా అంటే వాడు మొబైల్లో బిజీగా ఉన్నాడు. ఆన్సర్ my question పప్పి. సిగ్గుతో ఆమె చెక్కిళ్ళు ఎర్ర మందారాలైతే తల కిందకు దించేసి ఆమె చుబుకాన్ని పట్టుకుని తలపైకెత్తి లవ్ you అని బుగ్గకి ముద్దిచ్చి టాబ్లెట్స్ అని అడుగుతాడు. వేసుకున్నాను. గుడ్, ఇంకో 1 అవర్లో స్టార్ట్ అవ్వాలి. కాసేపు రెస్ట్ తీసుకో అని పర్సనల్ రూమ్కి నడిపిస్తాడు ఆమెను. శుభని పడుకోమని చెప్పి డోర్ క్లోజ్ చేసుకుని దేవ్ అని పిలిస్తే ఎస్ డాడీ అని చైర్లో నుండి వేద్ ఎదురుగా నిలబడతాడు. కిందకి బెండయ్యి ఏం చూస్తున్నావు అని అడిగితే నీ ఓల్డ్ పిక్స్ డాడీ, ఇందులో కొన్ని మమ్మ సీక్రెట్గా దాచింది నేను చూశాను. చిన్నగా నవ్వి are you happy అని అడుగుతాడు వేద్. చాలా అంటే చాలా హ్యాపీ అని రెండు చేతులతో చూపిస్తూ అంటాడు దేవ్. నవ్వి దేవ్ జుట్టు చెరిపితే డాడీ నీకు నేనంటే ఎక్కువ ఇష్టమా లేక మమ్మానా అని ఇంటర్నేషనల్ లెవెల్లో క్వశ్చన్ అడుగుతాడు దేవ్. ఈ డౌట్ ఎందుకు వచ్చింది నా బంగారానికి, ఫస్ట్ ఆన్సర్ it daddy అని గట్టిగా అంటాడు. నువ్వే ఎక్కువ ఇష్టం అని వేదంటే మరి నువ్వు మమ్మాను కిస్ చేసి నన్నెందుకు కిస్ చేయలేదని అడుగుతాడు. శుభ బుగ్గను కిస్ చేయడం చూసేశాడనుకుని నేను అనుకున్న దానికంటే ముదురువేరా నువ్వు, కమ్ అని అంటూ ఎత్తుకొని వాడి బుగ్గల్ని కూడా ఇంకా చాలు అనేంత వరకు కిస్ చేస్తాడు వేద్. మరో అర్ధ గంటకు శుభను నిద్రలేపి ఫ్రెష్ అవ్వమని చెప్పి సైన్ it అని కొన్ని పేపర్స్ ఆమె ముందుంచుతాడు వేద్. ఏంటివి ప్రియు? తన థింగ్స్ అన్ని మేనేజర్ ఆఫీస్కే తీసుకొని వస్తే ఆఫీస్ బాధ్యతలు తనకున్న బాధ్యతల మధ్య చూసుకోవడం కష్టమని షేర్స్ మొత్తం శుభ పేరు మీద 40% రాస్తే దేవ్ పేరు మీద 60% రాసి శుభకు తేరుకొని ఇంకో షాక్ ఇస్తాడు వేద్. ప్రియు వీటి అవసరం లేదు, ప్లీజ్ వెనక్కి తీసుకొని శుభ అంటే ఇంక నుండి నువ్వు నేను చెప్పినట్లే వినాలి, లేకపోతే పాత వేద్ని చూస్తావని చెప్పి మధ్యాహ్నం వరకు ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసుకొని శుభాను అఫీషియల్గా సీఈఓగా అనౌన్స్ చేసి ఎయిర్పోర్ట్కి పయనమవుతారు వేద్. ఫ్లైట్ ఎక్కిన వేద్ చేతికున్న వాచ్ వైపు చూస్తాడు. ఆఫ్టర్నూన్ 1 అవుతుంటే బిజినెస్ క్లాస్లో కూర్చున్న అతను పక్కనే పడుకున్న దేవుని చూసి ఇటు శుభ వైపు చూస్తాడు. శుభ విండోలోంచి చూస్తూ బయటకు చూస్తూ ఏదో ఆలోచిస్తూ ఉంటే ఆమె భుజం మీద తల వాల్చి చేతులు పెనవేస్తాడు వేద్. తల తిప్పి వేద్ వైపు చూసి ఏం చేస్తున్నావు ప్రేయు, అందరూ ఉన్నారని అంటుంది శుభ. నేనేవైనా చెయ్యాలని ఫిక్స్ అయితే ఎవరికో భయపడి ఆగే రకం కాదని నీకు తెలుసు కదా పప్పి, I want privacy, అందుకే ఇలా అంతే అని కళ్ళు మూసుకుంటాడు వేద్. తన భుజం మీద తలవాల్చిన వేద్ను చూస్తుంది శుభ. తను హాస్పిటల్లో ఉన్నప్పుడు నిద్రాహారాలు మానుకుని ఆమెని కంటికి రెప్పలా చూసుకోవడం వల్ల ముఖం వడలిపోయి కళ్ళు నిద్ర లేక డల్గా కనిపిస్తూ ఉంటే శుభ నవ్వుతూ ఎందుకు నేనంటే నీకు ఇంత పిచ్చి ప్రేయు అని మనసులో అనుకుంటుంది. Because I'm mad at you puppy అని భుజం మీద చిరుముద్దు అద్ది మీద నుండి కిందకు జారుతాడు. ముంబైలో ఎగిరిన విమానం వైజాగ్కు 2 గంటల్లో చేరుకుంటే కార్తో రెడీగా ఉంటాడు సత్య. ఫ్లైట్ దిగి కొడుకుని ఎత్తుకుని శుభ చేయి పట్టుకుని నడుస్తుంటే సత్య ఎదురొస్తాడు. హాయ్ రా, హాయ్ శుభ, హలో అన్నయ్య అని శుభ బిడియంగా అంటే శుభ ముందు నిలిచి ఆమె తల నిమురుతూ పాస్ట్ వదిలేయరా, మీకోసం అందమైన లైఫ్ వెయిట్ చేస్తోందని నవ్వి how are you my little champ అని సత్య అంటే సూపర్ మాము అని నవ్వుతాడు దేవ్.
సత్యని మాము అన్నందుకు శుభ షాక్తో చూస్తూ ఉంటే, చూసింది చాలు కానీ రా, ఇంట్లో అందరూ మనకోసమే వెయిట్ చేస్తున్నారని వేద్ శుభ చేయి పట్టుకొని కార్లో కుదేస్తే సత్య లగేజ్ని బ్యాక్ డిక్కీలో సర్ది డ్రైవింగ్ సీట్లో కూర్చొని స్టీరింగ్ని అందుకుంటాడు. దేవ్ వేద్కు శుభకు మధ్యలో కూర్చుంటే శుభకు ముంబైలో మొదలైన భయం ఇప్పుడు వణుకుగా మారితే ప్రేయు అని పిలుస్తుంది శుభ కంగారుగా. ఏంటని ఆమె కళ్ళలోకి చూసిన వేద్కు తనకెంతో ఇష్టమైన కాటుక దిద్దిన సోయ కళ్ళల్లో భయం స్పష్టంగా తెలుస్తుంటే రిలాక్స్, ఇంకొన్ని క్షణాల్లో నీ భయం హ్యాపీనెస్గా మారి పారిపోతుందని నవ్వి మొబైల్ తీసుకొని చూస్తాడు వేద్. మరో 10 నిమిషాల్లో కార్ ఎంట్రన్స్ గేట్ ఓపెన్ అవ్వగానే లోపలికి వెళ్ళిన కార్ ఇంటి పోర్టికోలో ఆగితే శుభ చేయి పట్టుకుని కొడుకుని ఎత్తుకొని గుమ్మం దగ్గరికి వెళ్ళగానే కార్ సౌండ్కే వాసుదేవ్ గారు, సుచిత్ర గారు, రఘుపతి గారు, ఆద్య, సత్య పేరెంట్స్ అందరూ గుమ్మం దగ్గరికి చేరుకుంటారు. శుభ వైపే చూస్తూ వాసుదేవ్ గారు మేనకోడలిలో చెల్లెల్ని చూసుకుని కంటతడి పెడుతుంటే శుభకు ఏమీ అర్థం కాక చూస్తుంది. వేద్ చేతిలో నుండి దిగిన దేవ్ ముందుగా సుచిత్రను చూసి నానమ్మ అంటే ఆ పిలుపు కోసమే ఎదురు చూస్తున్న సుచిత్ర ఆనందంతో చేతులు చాపుతుంది. పరుగున వెళ్ళి దేవ్ ఆమెను కరుచుకుంటే వేద్ శుభ చేయి పట్టుకొని గుమ్మం దాటుతుంటే ఒక్క నిమిషం నాన్న అని దేవ్ని వేద్కిచ్చి హారతిచ్చి ఇప్పుడు లోపలికి రండని అంటుంది. లోపలికి కుటుంబ సమేతంగా వేద్ అడుగు పెడితే తల్లి శుభ అని జీరపోయిన గొంతుతో శుభ తల నిమురుతారు వాసుదేవ్ గారు. శుభ వాసుదేవ్ గారి వైపు అమాయకంగా చూస్తూ ఉంటే నా రక్తం నా ఇంటికే కోడలిగా చేరుకుంది, ఇంతకంటే ఇంకేం కావాలి నాకని తండ్రి వైపు చూస్తూ అంటాడు. నాన్న, ఇన్ని రోజులుగా నా మనవరాలు ఎక్కడుందా అని ఆలోచిస్తూ దిగులు పడేవారు కదా, ఇప్పుడు ఇంకా మీకు ఏ దిగులు లేదు. ఈ అమ్మాయే మన బుజ్జమ్మ కూతురు, మన రక్తం, మీ సొంత మనవరాలు నాన్న అని వాసుదేవ్ గారంటే అప్పటి వరకు వేద్ ప్రేమించిన అమ్మాయి వస్తుందని చూస్తున్న రఘుపతి గారికి స్వయానా కూతురి రక్తమే తన ఇంటిలో కాలు మోపిందని తెలిసి సంతోషం ఒకవైపు, మరోవైపు ఇది నిజమో లేక భ్రమో అర్థం కాక చూస్తుంటే వేద్ ఒక అడుగు ముందుకేసి డాడ్ చెప్పింది నిజం తాతయ్య, ఈ శుభ ఎవరో కాదు, తనే మీ బుజ్జమ్మ కూతురు శుభన, మీకు ఇస్తానన్న గిఫ్ట్ ఇదే అని నవ్వుతూ సోఫాలో సెటిల్ అవుతాడు వేద్. బొమ్మలా నిలబడిన శుభ రెప్ప వేయకుండా వాసుదేవ్ గారి వైపే చూస్తూ ఉంటే నేను మీ మావయ్యను తల్లి, నువ్వు 28 ఏళ్ల క్రితం మమ్మల్ని వదిలి వెళ్ళిపోయిన నా చెల్లి శాంతిప్రియ కూతురువే నువ్వు. ఈ ట్విస్ట్ అసలు ఏమాత్రం ఊహించని శుభ కాళ్ళ కింద భూమి కంపించినట్లు ఏం మాట్లాడాలో కూడా తెలియక బొమ్మలా అలాగే శుభ నిలబడితే రఘుపతి గారు ముందుకు వచ్చి శుభ అని తల మీద చెయ్యేసి ఈ ముసలి ప్రాణం మీద ఈ రోజు జాలి కలిగిందా నీకు అని అంటూ గుండెలకు హత్తుకుంటే శుభాకు తెలియకుండానే కన్నీళ్లు ఆమె చెక్కిళ్ళ మీద నుంచి జారిపోతాయి. ఎన్ని రోజుల నుండి నీ కోసం ఎదురు చూస్తున్నామో తెలుసా? అల్లారు ముద్దుగా పెంచుకున్న నా కూతుర్ని దేవుడు దూరం చేసి మాకు అన్యాయం చేశాడని ఇన్ని రోజులు అనుకున్నాం. కానీ ఆ దేవుడికి కూడా మనసుందని ఈ రోజే తెలిసింది తల్లి అని అంటూ శుభ నుదుటిన ముద్దు పెట్టుకొని చెప్తారు. కథ ఇంకా ఉంది. మరి మొత్తానికి శుభకి తను ఆ ఇంటి వారసురాలనేనని తెలిసిపోయింది. అలాగే వాసుదేవ్ గారు, రఘుపతి గారి ఆనందానికి కూడా అవధులు లేవు. మరి ఇప్పుడు శుభ ప్రయు తన బావని తెలిసి ఆ ఫీలింగ్‌లో వీళ్ళిద్దరి లవ్ మరికొంచెం పీక్స్‌కి వెళ్తుందేమో కదా ఫ్రెండ్స్. మరి మీకు ఈ స్టోరీ ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.